Hi అండి, welcome to Sri Lakshmi kitchen. ఈరోజు నేను పెసరపప్పు నిమ్మకాయ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా అండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. తీసుకుని శుభ్రంగా గిన్నెలో వేసుకుని 2-3 సార్లు కడిగేసుకుని తీసుకొచ్చానండి. ఇప్పుడు ఇందులో 2 కప్పులున్నర వాటర్ పోసుకోవాలి. పోసుకుని స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు ఇందులో పప్పు ఉడికి పొంగొచ్చేటప్పుడు ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక సగం ఉల్లిపాయ వేసానండి, ఇంకో సగం ప్లేట్లో ఉంచుకున్నాను. పప్పు మరిగేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పప్పు బాగా ఉడికించుకోవాలి మెత్తగా. ఒక 10 నిమిషాల్లో అయిపోద్దండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చూడండి, పప్పు బాగా పొంగుతుంది. పొంగుతున్నప్పుడు ఇలాగ పొంగు వచ్చాక మనం సిమ్లో లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. పప్పు ఉడికింది లేనిది చెక్ చేసుకుందామండి. ఇంకా కొంచెం ఉడకాలి. బాగా మెత్తగా ఉడికితే బాగుంటుందండి పప్పు అనేది. చూసారు కదా, ఇలా మెత్తగా అయిపోవాలి పప్పు. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకుని ఇప్పుడు అంతా కూడా మ్యాషర్తో కానీ పప్పు గుత్తుతో కానీ మెత్తగా మెదుపుకోవాలన్నమాట అండి పప్పుని. నేను ఇలా పప్పు గుత్తుతో మెత్తగా మెదిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మీకు తగినంత వాటర్ పోసుకోవచ్చు. మనం ఎంత కావాలంటే అంత, చిక్కగా కావాలంటే చిక్కగా, కొద్దిగా పల్చగా కావాలన్నా కూడా పల్చగా చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం చిక్కగానే చేస్తాను. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ కారం, ఒక స్పూనున్నర సాల్ట్ వేసుకున్నానండి. పప్పు బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడే చూస్తారు కదా, ఇప్పుడు ఇందులో ఈ ఉల్లిపాయ కరివేపాకు వేసుకోవాలి. నేను సగం ఉల్లిపాయ ఉంచాను కదండి కట్ చేసింది, అది కొంచెం కరివేపాకు వేసుకుని బాగా మరిగించుకోవాలి. బాగా మరగాలన్నమాట అండి. మరిగితే పప్పు టేస్ట్ బాగుంటుంది. ఇలా మరిగిపోయాక ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకుని దింపే ముందు కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుని స్టవ్ ఆపేస్తానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుందాము. బాండీ పెట్టి ఇందులో ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి 4 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసి ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి తుంపు వేసానండి. ఇది బాగా వేగేటప్పుడు ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేగిపోయాక పోపంతా ఈ పోపుని తీసుకెళ్ళి ఆ పప్పులో వేసేసుకోవాలండి. ఈ పప్పులో వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఇప్పుడు డిష్ అవుట్ చేసి చూపిస్తానండి. ఇలా అంతా కూడా ఒక గిన్నెలో వేసేసుకుని ఇప్పుడు ఒక లెమన్ పిండానండి. ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది. రసం తీసుకుని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుంటే ఇది పప్పు పులుసులా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇది. మన ఒంటికి కూడా చలవ చేస్తుంది. మంచి ప్రోటీన్స్ అండి ఇందులో. ఈ పెసరపప్పులో ఎక్కువ పోషకాలు కూడా ఉంటాయన్నమాట.
ఇప్పుడు మనకి ఇంట్లో ఏం కర్రీస్ లేనప్పుడు గమ్ముని ఒక 15 నిమిషాల్లో చేసుకోవచ్చండి, ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. మనం ఇది ఇలా చేసుకోవడం వల్ల చాలా ఈజీగా అయిపోద్దండి మనకి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching. Bye bye.